Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి సెప్టెంబర్ 19, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి వివిధ సంస్థలు సంయుక్తంగా కువైట్లోని అల్ దజీజ్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో చాలా ఉల్లంఘనలే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సుమారుగా 63 మందిని అరెస్ట్ చేసినట్లు, అలాగే 76 ఫైర్ సేఫ్టీ ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ సంయుక్త తనిఖీలు అనుకున్నాం కదా, సంయుక్త తనిఖీలు అంటే ఏం లేదండి. కువైట్కి సంబంధించి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు, Minister of Commerce and Industries వాళ్ళు, బల్దియా వాళ్ళు, Public Authority for Man Power వాళ్ళు, అలాగే ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ విధంగా అందరూ కలిసి ఒకేసారి తనిఖీలు నిర్వహించడం. అందులో భాగంగానే ఈ 63 మందిని అరెస్ట్ చేశారు. అలాగే 76 ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఉల్లంఘించారని చెప్పేసి ఉల్లంఘనలు నమోదు చేయడం జరిగింది. అలాగే Minister of Commerce and Industries వాళ్ళు ఒక కాఫీ షాప్ని సీజ్ చేశారు. అలాగే 38 వైలేషన్స్ అయితే నమోదు చేయడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి 34 ఉల్లంఘనలు నమోదు చేశారు. అలాగే కొన్ని వెహికల్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. కొన్ని వెహికల్స్ని తరలించడం జరిగింది. కొందరికి ముందస్తు నోటీసులు అయితే ఇచ్చారు. అలాగే Public Authority for Man Power వాళ్ళు 23 ఉల్లంఘనలను నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా దజీజ్ ప్రాంతంలో భారీగానే తనిఖీలు అయితే నిర్వహించారు. ఇదిలా ఉండగా ఒక్క దజీజ్ ప్రాంతంలోనే కాదు, సబాహల్ సాలెం ఈ ప్రాంతంలో కూడా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో కూడా భారీగానే ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే భద్రతా తనిఖీలు నిర్వహించారు. ఇందులో ట్రాఫిక్ సంబంధించినటువంటి ఉల్లంఘనలు ఉన్నాయి, నివాస కార్మిక చట్టానికి సంబంధించిన ఉల్లంఘనలు ఉన్నాయి, అలాగే వివిధ రకాలైనటువంటి ఇంకా కొన్ని ఉల్లంఘనలు కూడా ఉన్నాయి. వీటన్నిటిలోనూ చాలామందిని కనుక అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత వాళ్ళు రెఫర్ చేశారు. అలాగే కొంతమందికి జరిమానాలు విధించడం జరిగింది. కొంతమందికి జస్ట్ వార్నింగ్ లెటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా సబాహాల్ సలం ప్రాంతంలో కూడా తనిఖీలు అయితే నిర్వహించారు. వీటికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయి, మీకు ప్లే చేస్తాను, ఒకసారి చూడండి ఏ విధంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు.
కువైట్లో ఇంటర్నేషనల్ జూదం నిర్వహిస్తున్నటువంటి 6 ఈజిప్షియన్లు మరియు ఒక సిరియన్ దేశానికి సంబంధించిన వ్యక్తి, మొత్తం 7గురిని భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కువైట్లో వివిధ రకాల యాప్ల ద్వారా ఈ ఆన్లైన్ జూదం అనేటువంటిది నిర్వహించడం, దానికి కావాల్సిన డబ్బులు ఏదైతే ఉంటుందో ఆ డబ్బుల్ని వచ్చి లీగల్గా బయట దేశాలకి పంపిస్తున్నట్లు, అంటే బిజినెస్ పరంగా ఏదైనా డబ్బులు లావాదేవీలు జరుగుతుంటాయి కదా, ఆ విధంగా చేస్తున్నట్లు వీళ్ళని మేనేజ్ చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళు తెప్పించినటువంటి ప్రతిసారి కూడా టర్కీ నుంచి సుమారుగా 25,000 kuwaiti దినార్లు బదిలీ అనేటువంటిది జరుగుతూ ఉందంట. సో ఈ బదిలీలన్నీ కూడా ఎలా చేస్తున్నారంటే ఈ కువైట్లో మనకి బిజినెస్ పరంగా అంటే జనరల్గా మనం కొంచెం చూసుకున్నట్లయితే సెలూన్లు కావచ్చు, అలాగే బట్టల షాపులు కావచ్చు, సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన షాపులు కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, ఇలాంటి వాటిని అనమాట. సో ఇలాంటి వాటికి డబ్బులు లీగల్గా ట్రాన్స్ఫర్ అవుతున్నట్లు చేస్తారు. కానీ అది యాక్చువల్ జరుగుతున్నటువంటి పని ఇది. ఇక్కడ జూదం ఆడడం, ఆ వచ్చిన డబ్బులు అక్కడికి వెళ్ళాలంటే డైరెక్ట్గా అంత డబ్బులు ట్రాన్స్ఫర్ చేయలేరు కదా. సో అప్పుడు ఈ విధంగా బిజినెస్ పరంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నట్లు బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కింద చూపించుకొని ఆ డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ అవుతున్నట్లు గుర్తించారు. సో ఈ విధంగా మొత్తం మీద ఏంటంటే వీళ్ళ దగ్గర అంటే ప్రస్తుతానికి సుమారుగా 1,53,857 kuwaiti దినార్లను అయితే కనుక స్వాధీనం చేసుకున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్కి అయితే కనుక రెఫర్ చేశారు. సో కువైట్లో నేను చెప్పొచ్చేది ఒకటే, ఎవరు కానీ ఈ ఆన్లైన్ జూదము, ఈ మట్కాలు వీటి జోలికి ఏదైనా పోకండి, జీవితాలు నాశనం చేసుకుంటారు అనవసరంగా. ఎవరో ఒకరికిద్దరికి తగిలిందని చెప్పేసి ఆనందపడడం కాదండి, ఎంతమంది లాస్ అయ్యారో అది కూడా మనం చూడాల్సి వస్తుంది. ఇప్పుడు ఎవరో ఒకరిద్దరికి తగులుతుంది, పక్కనోడు ఏమనుకుంటాడు, అయ్యా వాడు తగిలింది నాకు కూడా తగులుతుందని చెప్పేసి రాస్తూనే ఉంటాడు, జీవితాంతం రాస్తూనే ఉంటాడు. కానీ ఎప్పుడో 1-2 సార్లు అది 1000 దినాలకు రాసింటే ఇప్పటి వరకు ఎప్పుడో ఒక 100 దినాలకు 200 దినాలకు తగిలింటుంది బహుశా, అంత వచ్చి ఉంటుంది ఆయనకి. అంటే మిగతా ఎంత లాస్ అయినారు అది చూడరు, ఎప్పుడో ఒకసారి వచ్చిన దాన్ని పట్టుకొని మళ్ళీ వస్తుందేమో మళ్ళీ వస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు, రాస్తూ ఉంటారు. సో జూదంలో ఉన్నటువంటి ప్రాబ్లమే అది. జూదం అనేటువంటిది ఒకసారి వస్తుంది, 10 సార్లు పోతుంది, కానీ మళ్ళీ వస్తుందేమో అన్న ఆశతోటి ఆడుతూనే ఉంటారు. సో అది ఏ జూదం అయినా కావచ్చు, జూదం అన్నాక జూదమే, పేకాట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ మట్కాలు కావచ్చు, ఏదైనా సరే. సో వీటి కొద్దిగా దూరంగా ఉండండి, ఎందుకంటే మనం ఇక్కడికి వచ్చినది కష్టపడి పని చేసుకుని డబ్బులు సంపాదించుకోవడానికి. మీరు కష్టపడి డబ్బులు సంపాదించి అన్నీ చేసి ఈ జూదంలో పోగొట్టుకుంటే లాస్ అయ్యేది మనమే, మన శ్రమ అంతా కూడా వేస్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి అప్పులు పాలవడానికి అవకాశం ఉంటుంది, ఒక్కొక్కసారి జీవితాలే నాశనం అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటికి కొద్దిగా దూరంగా అయితే ఉంటే మంచిది. గల్ఫ్ దేశాలకి మీరు ఎవరైనా సరే కొత్తగా వస్తున్నారా, లేదంటే పాత వాళ్ళే మీకు తెలిసిన వాళ్ళు ఏదైనా లగేజ్ ఇస్తే తీసుకొస్తున్నారా, అయితే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా నేను చెప్పేటువంటి ఈ మ్యాటర్ వినండి. దాని తర్వాత మీకు మ్యాటర్ అయితే కనుక పూర్తిగా అర్థమైపోతుంది. సో ఎందుకు చెప్తున్నాను ఇదని చెప్పేసి మన సబ్స్క్రైబర్ ఒకరు మనల్ని కలవడం జరిగింది. మ్యాటర్ ఏమిటంటే వీళ్ళ రిలేటివ్స్ ఖతార్లో ఒకరు ఉన్నారు, ఒక kuwait ఖతార్ వాళ్ళకి సంబంధించిన ఇంట్లో పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇంటి దగ్గర నుంచి వేరే వాళ్ళు వీళ్ళ రిలేటివ్స్ ఖతార్కు వస్తున్నారు. ఆ సమయంలో ఈ ఖతారీ ఎవరైతే ఉన్నారో, ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఖతార్కి సంబంధించిన మహిళ, ఆవిడ ఇంట్లో పనిచేస్తున్నటువంటి మన ఇండియన్కి సంబంధించినటువంటి ఆవిడకి చెప్పింది, మీ వాళ్ళు వస్తున్నారు కదా, నాకు ఇట్లా ట్యాబ్లెట్స్ కావాలి తెప్పిస్తావా అని చెప్పేసి అడిగారు. దేనికంటే ఇలాగ షుగర్కి వాటికి వాడడానికి అని చెప్పేసి ఏదో ట్యాబ్లెట్స్ చెప్పింది. సరే తెప్పిస్తానులే అని చెప్పేసి ఆ లిస్ట్ అంతా కూడా ఇంటి దగ్గరికి ఇచ్చారు. సో ఇంటి దగ్గర నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఇంకా ఖతార్ వాళ్ళు చెప్పారు కదా, సో ఆవిడ ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అంట, సో వాళ్ళు చెప్పారు కాబట్టి ఇంకా నమ్మకం ఏందని చెప్పేసి వాళ్ళు ఏం ఆలోచించకుండా ఆ ట్యాబ్లెట్స్ని, వాళ్ళకి అంత అవగాహన లేదు ఆ ట్యాబ్లెట్స్ దేనికి వాడతారు ఏంటని చెప్పేసి ఇంటి దగ్గర అపోలో మెడికల్ షాప్కి వెళ్ళారు. సో అక్కడ మెడికల్స్ ఏదైనా తీసుకున్నారు, స్టాంప్ వేయించుకున్నారు, అన్నీ చేసుకున్నారు. అక్కడి నుంచి మెడిసిన్స్ తెచ్చారు. ఖతార్ ఎయిర్పోర్ట్లో దిగింది ఆవిడ. దిగిన తర్వాత ఫోన్ చేసింది, నేను ఈ విధంగా మెడిసిన్స్ తీసుకొని వస్తున్నాను, ఎక్కడ ఉన్నావు నువ్వు, నీ లొకేషన్ పెట్టు అని చెప్పేసి అడిగింది. లొకేషన్ పెట్టింది. లొకేషన్ పెట్టిన తర్వాత ఆ ప్లేస్కి చేరుకొని నేను నువ్వు పెట్టిన లొకేషన్ దగ్గర ఉన్నాను, ఒకసారి బయట రా అని చెప్పేసి అనింది. ఇలా రా, ఇక్కడ అడ్రస్ తెలుసు కదా అనేసి అంటే, లేదు నాకు కనపడట్లేదు, నువ్వే బయట రా అని చెప్పేసి అనే కింద ఆవిడ బయట వచ్చింది. వచ్చి రాగానే మహిళా పోలీసులు ఆవిడని అదుపులో తీసుకున్నారు. సో ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆవిడ ఎయిర్పోర్ట్లో దిగంగానే ఈవిడ దగ్గర ఉన్నటువంటి మాత్రలను చూసి వాళ్ళకి ఇంకా రెడ్ హ్యాండెడ్గా ఆవిడని పట్టుకున్నారు. ఎందుకంటే ఆవిడ తెచ్చినటువంటి మాత్రలు అలాంటివి, బ్యాన్ చేసినటువంటి మాత్రలు, అవి తేకూడనటువంటి మాత్రలు. సో అలాంటివి తెచ్చారు. సో కువైట్లో అయితే కనుక ఆ మాత్రలు పూర్తిగా బయట ఎక్కడ దొరకవు, ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రమే 2 రకాలు దొరుకుతాయి. ఆవిడ మొత్తం 5 రకాలు తెచ్చింది. 5 రకాల్లో 2 మాత్రం షుగర్కి సంబంధించినట్టు ఉన్నాయి. ఇంకా మిగతా 3 రకాలు మాత్రం పూర్తిగా బ్యాన్ చేసినటువంటి మెడిసిన్ ఒకటి, ఇంకొక 2 వచ్చి కేవలం గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే ఇస్తారు, లేదంటే ఇవ్వకూడదు. ఒక్క మాత్ర ఎవరి దగ్గర దొరికినా కూడా వారిపైన కూడా కేసు అయితే కనుక నమోదు చేస్తారు, మాదరవేగాల కేసు. సో అలాంటి మాత్రలు ఆవిడ తీసుకొచ్చింది. ఎన్నో తెలిసిన ఒక్కొక్క రకం వచ్చి 60 మాత్రలు, 100 మాత్రలు, 120 మాత్రలు ఈ విధంగా తీసుకురావడం జరిగింది ఆవిడ. సో అంత భారీ స్థాయిలో తేవడంతో వాళ్ళకి అక్కడే డౌట్ వచ్చింది, ఏదో పర్సనల్ యూజ్ కోసం ఒక షీటు అర షీట్ ఏంటి అన్న ఇబ్బంది ఏం లేదని, కానీ బహుశా ఆవిడ ఏదైనా చెప్పుకొని ఉంటే ఇన్ని బల్క్గా తేవడంతో అక్కడ అధికారులు అయితే కనుక కస్టమ్స్ వాళ్ళు వెంటనే ఆవిడ అదుపులో తీసుకొని ఎవరి కోసం తెస్తున్నావు ఏంటి అనేసి అంటే, ఏ విధంగా మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నారు, ఆవిడ తెమ్మని చెప్పారు అనేసి అన్నారు. అయితే ఆవిడ ఎక్కడ ఉంటారో మేము అడుగుతున్నా అని చెప్పేసి చెప్పకుండా నువ్వే ఫోన్ చేసి అడుగుతున్నట్లు ఫోన్ చేయి, లొకేషన్ పెట్టమను. లొకేషన్ పెట్టింది. పెట్టిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆవిడని బయట రమ్మని చెప్పు, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ఆవిడని బయటికి రమ్మని చెప్పు అని చెప్పేసి మళ్ళీ ఈవిడ దగ్గర చెప్పించారు. సో ఆవిడ ఇంకా పోలీసుల పక్కన వాళ్ళు చెప్పమని చెప్తాను, నీకేం చేయలేదు కదా చెప్పింది. ఆవిడ బయట వచ్చింది. రాగానే అదుపులో తీసుకున్నారు. ఇద్దరిని తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టారు. ఒక రోజంతా అక్కడే ఉంచి మరుసటి రోజుకి వాళ్ళని మళ్ళీ రిటర్న్ అయితే కనుక ఇంటికి పంపించేశారు. ఫింగర్స్ వేసి ఇంటికి పంపించేశారు. ఖతార్ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయారు. సో ఇక్కడ చూడండి, మనం గమనించాల్సింది ఏంటి, ఎవరైతే మెడిసిన్స్ తెమ్మన్నారో ఆవిడేం చెప్పింది, ఆవిడేమనుకునింది, వాళ్ళు సెటాని తెమ్మని చెప్పింది కాబట్టి నేను తెమ్మని చెప్పాను, సో మనకేం ఇబ్బంది ఉండదులే అనుకొని ఈవిడ చెప్పి అనుకునింది. కానీ ఈవిడిని నమ్మి ఇంటికాంటి వస్తున్న ఆవిడ ఏం కాదులే అని చెప్పేసి ఆవిడ తెచ్చింది. సో ఇక్కడ సెటాని ఎవరైతే ఉన్నారో ఆవిడేమో సేఫ్, వీళ్ళిద్దరూ ఇరుక్కున్నారు, ఇంటికి వెళ్ళిపోయారు శాశ్వతంగా. సో ఇప్పుడు ఆల్రెడీ ఖతార్లో ఉండి ఇంటికి ఎవరైతే వెళ్ళారో ఆవిడ ఓకే, ఆవిడ ఆల్రెడీ ఖతార్లో ఇన్ని రోజులు ఉన్నారు, వెళ్ళిపోయారు, సో అది ఏదైనా అనుకోవచ్చు. కానీ ఈవిడ నమ్మి ఇంకొక ఆమె కొత్తగా వస్తుంది చూడండి, ఆవిడ మెడిసిన్స్ తెచ్చేది కదా, ఇప్పుడు ఆవిడ లైఫ్ ఏంటి పాపం పరిస్థితి, ఇంటికాడ ఎంతో ఖర్చు పెట్టుకొని వచ్చి ఉంటుంది ఆవిడ, వచ్చి రాగానే అదే రోజు రిటర్న్ అంటే అది కూడా ఫింగర్లు వేసుకొని అంటే ఆవిడ పరిస్థితి ఏంటి. సో వీళ్ళు కూడా బాధపడుతున్నారు, అయ్యో నేను చెప్పడం వల్లనే ఆవిడ తీసుకొచ్చింది, సో మా వల్ల పాపం ఇప్పుడు ఆవిడ ఇబ్బందుల పాలైంది, సో మా ఉద్యోగం పోయినా పర్లేదు కానీ ఆవిడ బతుకుతెరువు కోసం వస్తుంది, ఆవిడ పరిస్థితి ఏమిటి ఇప్పుడు అని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు. సో ఇక్కడికి వీళ్ళకి అన్యాయం జరిగింది ఆ సెటాని వల్ల, కానీ వీళ్ళు ఇప్పుడు ఎక్కువగా బాధపడుతుంది ఆవిడ గురించి బాధపడుతున్నారు, మా వల్లనే కదా ఇలా జరిగింది అని చెప్పేసి, మేము చెప్పడం వల్లే కదా తెచ్చింది అని చెప్పేసి. సో ఇలాంటి సంఘటనలు ఉంటాయి. కాబట్టి మీకు ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, లేదు ఫ్రెండ్స్ కావచ్చు, లేదు ఇంకెవరైనా కావచ్చు, ఏదైనా వస్తువులు తీసుకొని వెళ్ళమంటే మాత్రం ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇలాంటివి ఉండొచ్చు, మీకు తెలియదు ఆ విషయం. ఇక్కడికి వచ్చిన తర్వాత పట్టుకున్నారంటే దొరకపోతే ఏదీ లేదు, దొరికితే ఇదే పరిస్థితి. కాబట్టి ఇలాంటి ట్యాబ్లెట్స్ కానీ ఏదన్నా తినుబండారాలు ఇచ్చినా కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తినుబండారాల్లో మీరు అనుకోవచ్చు ఏదైనా స్వీట్ ఇచ్చారు, స్వీటే అనుకోవచ్చు, స్వీట్ లోపల ఏముందో మీరు చూసారా, చూడలేరు కదా. సో అవి స్కానింగ్లో దొరికినప్పుడు దొరికిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు తెలియని వ్యక్తులు కానీ ఇంక ఎవరైనా సరే ఎయిర్పోర్ట్లో అయినా సరే మా వాళ్ళు అక్కడ ఎమర్జెన్సీగా ఉన్నారు, కొద్దిగా ఈ మెడిసిన్ ఇవ్వండి, లేదంటే వాళ్ళు చాలా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, ఇది ప్రసాదం లేదంటే ఇది తినే వస్తువులు, ఇవి తీసుకెళ్ళి ఇవ్వండి, జస్ట్ వాళ్ళు ఎయిర్పోర్ట్లో తీసుకుంటారంటే కూడా ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకుండా నిరాకరించండి. మీకు తెలిసిన వాళ్ళు మీ దగ్గర బంధువులు ఎవరైనా అయితే కూడా ఒకసారి చూడండి, అది మీకు బాగా నమ్మకం అనిపిస్తేనే తీసుకోండి, లేదంటే మాత్రం నిరభ్యంతరంగా ఇలాంటి వాటికి మాత్రం దూరంగా ఉండండి. ఎందుకంటే దొరికారనుకోండి, చూడండి ఇప్పుడు వాళ్ళిద్దరి జీవితాలు నాశనం అయిపోయాయి. సో ఇలాంటివి చాలామంది జీవితాలు అయితే నాశనం అయిపోతున్నాయి. అందులో కొత్తగా వచ్చే వాళ్ళు అయితే ఇలాంటి ట్రాపుల్లో మరీ ఎక్కువ పడిపోతున్నారు. వాళ్ళకి తెలియదు, వాళ్ళ ఏజెంటో లేకపోతే ఇక్కడ వీసా తీసిన వాళ్ళే చెప్తారు, వస్తున్నావు కదా నువ్వు మా ఇంటికాడ నుంచి ఇస్తారు తీసుకుని రా. లేదంటే ఏజెంట్ ఏం చెప్తాడు, అసలు నువ్వు వెళ్తున్నావు కదా ఇక్కడ మన వాళ్ళు అక్కడ ఉన్నారు, సో ఇవి తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి అంటాడు. సో ఈయనకి ఇంక ఇక్కడ వినయం అంటే మనం ఏజెంటే కదా ఆయన చెప్పినట్టు మనం వినకపోతే ఎట్లా అనుకుంటారు. అలాగే అక్కడ మనకు వీసా తీసిన వ్యక్తి కదా తీసుకోకపోతే ఎట్లా, కంపల్సరీ తీసుకొని పోవాలి, ఇలాంటివి ఉంటాయి. కానీ ఇక్కడే మోసపోయేది వీళ్ళు పాపం.
అనవసరంగా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇబ్బంది పడిన వాళ్ళు చాలామంది కోకొల్లలు ఉన్నారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలోగా నేను వీటిపైన చాలా ప్రత్యేకంగా కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది. అది ఎలాంటి వస్తువులు తెచ్చుకోవచ్చు, ఎలాంటి వస్తువులు తేకూడదు ఏంటని చెప్పేసి. కావాలంటే మీరు గతంలో మన వీడియోలు కానీ చూసినట్లయితే ఒకసారి ఒక 3-4 ఇయర్స్ బ్యాకే మనం వీడియోలు అయితే పెట్టినాము, వాటిలో క్లియర్గా వీటి గురించి చెప్పడం జరిగినది. సో ఇప్పటికైనా సరే మీరు గల్ఫ్ దేశాలకు వస్తున్నప్పుడు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా సరే మీకు తెలియని వ్యక్తులు ఏదైనా వస్తువులు ఇస్తుంటే మాత్రం వాటిని తీసుకునే వచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి వస్తువులు తెచ్చుకుంటే మంచిది. ఫ్రెండ్స్, ఇవాళ శుక్రవారం. శుక్రవారం అంటే మాలియా ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు కదా, చాలా రద్దీగా అయితే ఉంటుంది. అలాగే మాలియాలో మనకి అందరికీ బాగా తెలిసినటువంటిది సూకల్వతియా. ఎందుకంటే బంగారం షాపులన్నీ అక్కడే ఉంటాయి. మనం షాపింగ్కి వెళ్ళాలంటే మ్యాక్సిమం చాలామంది బంగారం కొనాలంటే సూకల్వతియాకే వెళ్తాం. అయితే ఆ సూకల్వతియాలో షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కోసం ప్రత్యేకంగా ఆఫర్స్ పెట్టారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో ఎవరైనా సరే అక్కడ 25 గ్రాములు లేదంటే 20 గ్రాముల కన్నా ఎక్కువ ఏదైనా వస్తువులు కొన్నట్లయితే వాళ్ళకు కూపన్ కార్డు ఇస్తున్నారు అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో దానికి సంబంధించి మనం వీడియోలో చెప్పిన తర్వాత చాలామంది కూపన్ కోసమనే కాదు అక్కడికి వెళ్ళి విజిట్ చేశారు. విజిట్ చేసిన తర్వాత వాళ్ళకి అక్కడ కొన్ని వస్తువులు అయితే చూశారు. వస్తువులు చూసిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళకి నచ్చుతాయని చెప్పేసి మీకు నేను ముందే చెప్పాను కదా. సో ఆ విధంగా చాలామందికి వస్తువులు అయితే నచ్చాయి, తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఈ ఫ్రీ కూపన్ కూడా వాళ్ళకి అయితే కనుక ఇవ్వడం జరిగింది అది. సో ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు కొత్త కొత్త డిజైన్స్ తోటి మోడల్స్ అయితే కనుక తీసుకొచ్చున్నారండి. సో చాలా బాగున్నాయి. అందులో తక్కువ వెయిట్లోనే మంచి డిజైన్స్ అయితే కనుక తీసుకొచ్చున్నారు. ఎందుకంటే బంగారు రేట్లు పెరిగిపోయాయి కాబట్టి పెద్ద పెద్ద వస్తువులు కొనాలంటే ఇప్పుడు కష్టం కాబట్టి తక్కువ బరువులోనే మంచి డిజైన్స్ తోటి వస్తువులు తీసుకొచ్చున్నారు. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఆ మోడల్స్ అయితే నచ్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇవాళ వెళ్ళినటువంటి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అక్కడ వస్తువులు తీసుకున్న తర్వాత వాటికి సంబంధించిన ఫోటోలు పెట్టారు, వాటికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు నేను ప్లే చేస్తాను, కావాలంటే చూడొచ్చు. అలాగే మనం ఇవాళ బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 క్యారెట్ల బంగారం అంటే వస్తువుల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 308 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 36 దినార్ల 323 పిల్స్గా ఉంది.
వచ్చారు మా ఫ్రెండ్ కస్టమర్ వచ్చారు, తీసుకున్నారు వస్తువు. చూడండి, బెస్ట్ రేట్ ఇచ్చాము. కనీసం 26 గ్రామ్ దాకా ఉంది ఐటమ్. చూడండి ఎంత నీట్ గా ఉంది, ఎంత బాగుందో. మా సారు శివశంకర్ సార్, చెప్పండి సార్.
బాగుంది సార్, అంతా క్వాలిటీ బాగుంది, అంతా రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్ ఇచ్చినారు.
మేకింగ్
ఇది ప్లస్ ఇది
ప్లస్ మాకు కొత్తగా మాకు కూపన్,
కూపన్ కూడా ఇచ్చినారు.
ప్రతి ఒక్కరు మా షాప్కి ఎఫ్కే జ్యువెలర్స్కి రండి, మేము కూపన్ కూడా ఇస్తున్నాము, సరేనా? మా షాప్కి రండి, కూపన్ కూడా ఇస్తాం మేము మా దగ్గర కొన్న కస్టమర్లకి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయన ఆల్రెడీ కువైట్లోనే ఉంటున్నారు, 10 సంవత్సరాల అనుభవం ఇతనికి ఉంది. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అయితే అయింది ఖాదిం వీసా, 18 నెంబర్ వీసా అయితే కాదు, 20 నెంబర్ వీసా అయింది. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది, ఆయనకి కూడా పని కావాలని చెప్పేసి అంటున్నారు. హారీస్ పని కానీ దివానీలో పని కానీ ఇలాంటివి ఉంటాయి కదా, హౌస్ బాయ్ పని. సో ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక కావాలని చెప్పేసి అంటున్నారు. అది ఫుల్ టైం అయినా సరే పార్ట్ టైం అయినా సరే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లల పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో మనోజ్ కుమార్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు ఎడ్ల మహి ఇవాళ 10 సంవత్సరములు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా పుట్టినరోజు అయితే కనుక జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటిది తల్లిదండ్రులైనటువంటి కుమారి మరియు
సురేష్ బాబు.
వీళ్ళిద్దరూ శుభాకాంక్షలు అయితే కనుక తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 289 రూపాయల 20 పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.